రాశి చక్రంలోని గ్రహస్థితులు పురుషులలో నపుంసకత్వం. కొన్ని గ్రహాలు ఒక పురుష జాతక చక్రంలో కొన్ని స్థానాల్లో ఉన్నప్పుడు ఆ వ్యక్తికి శృంగారపరంగా బలహీనతలు ఏర్పడతాయి. తులరాశిలో శుక్రుడు ఉన్నట్లయితే ఆ జాతకునికి శృంగార అవయవాలకు సంబంధించిన సమస్యలు ఉంటాయి. శృంగార సుఖాన్ని పొందలేక అసంతృప్తికి గురి అవుతాడు. ఒక వ్యక్తి జాతక చక్రంలోని తుల రాశిలో కుజుడు మరియు సూర్యుడు లేదా కుజుడు మరియు రాహువు కలిసి ఉన్నట్లయితే ఆ జాతకులు శృంగార సుఖాన్ని సరిగా పొందలేకపోవటమే కాకుండా సుఖ సంబంధ రోగాలను పొందటం జరుగుతుంది. ఒక వ్యక్తి జాతక చక్రంలోని తులరాశిలో 4 గ్రహాలు ఉన్నట్లయితే ఆ వ్యక్తి శృంగారపరంగా అసమర్థతను కలిగి ఉండే అవకాశం బలంగా ఉన్నది. ఒక వ్యక్తి జాతక చక్రంలోని 7వ స్థానంలో నీచపడిన లేదా బలహీనపడిన శుక్రుడు ఉన్నట్లయితే ఆ జాతకుడు నపుంసకుడు కావడం లేదా అతని భార్య గొడ్రాలు కావడం జరుగుతుంది. ఒక వ్యక్తి జాతక చక్రంలోని 7వ స్థానంలో ఒక పాప గ్రహంతో కలిసి కుజుడు ఉన్నట్లయితే ఆ జాతకుడు మూత్ర వ్యవస్థ సమస్యల కారణంగా శృంగారపరంగా అసమర్థత పొందును. ఒక వ్యక్తి జాతక చక్రంలోని 8 లేదా 10వ స్థానంలో శని మరియు శుక్రుడు కలిసి ఉండి వాటిపై ఇతర శుభగ్రహాల దృష్టి లేనిచో ఆ జాతకుడు శృంగారపరంగా అసమర్థుడు అవుతాడు. ఒక వ్యక్తి జాతక చక్రంలోని 6 లేదా 12వ స్థానంలో శని బలహీన పడినట్లయితే ఆ జాతకునికి శృంగారపరంగా అసమర్థత ఏర్పడుతుంది. ఒక వ్యక్తి జాతక చక్రంలోని శుక్రుని నుండి 6 లేదా 12వ స్థానంలో శని ఉన్నట్లయితే ఆ జాతకులకు శృంగారపరంగా అసమర్థత ఉంటుంది. ఒక వ్యక్తి జాతక చక్రంలోని లగ్నం తన సొంత రాశిలో ఉండి 7వ స్థానంలో ఉన్న శుక్రుని చేత వీక్షించబడినట్లయితే ఆ జాతకులకు శృంగారపర నపుంసకత్వం ఏర్పడుతుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.